హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ 18,750 రూపాయలు పథకానికి సంబంధించి, అలాగే 15,000 రూపాయల పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఊహించిన శుభవార్త చెప్పారండి. రేపటి నుంచి వీళ్ళందరి ఖాతాలలోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మీకు డబ్బులు వస్తాయా రావా? అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఈ యొక్క 15,000 రూపాయలేంటి, 18,750 రూపాయలేంటి, ఈ పథకాలకు సంబంధించిన అర్హుల లిస్ట్ ఏంటి, మీకు డబ్బులు వస్తాయా రావా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు క్లారిటీగా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు విషయం అయితే అర్థమవుతుంది. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే నేను మీకు మిస్ అవ్వకుండా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు శుభవార్తలు వచ్చాయండి. వాటిలో ఒకటి 18,750 రూపాయలకు సంబంధించి, మరొకటి 15,000 రూపాయలకు సంబంధించి. వీటిలో మనం మొదటగా 18,750 రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని కనుక మనం క్లారిటీగా చూసుకుంటే, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలందరి ఖాతాలలోకి 18,750 రూపాయలను ప్రతి సంవత్సరం కూడా 4 విడతలలో, అంటే 4 సంవత్సరాలుగా 75,000 రూపాయలనైతే ఖాతాలలోకి జమ చేయాలండి. ఈ పథకంలో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే ఈ యొక్క మహిళల ఖాతాలలోకి 3 సంవత్సరాల డబ్బులు అయితే పడ్డాయండి. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి 18,750 రూపాయలను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఈ ఫిబ్రవరి నెల 26వ తేదీనైతే ఖాతాలలోకి జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు తాజాగా మరో శుభవార్త అయితే చెప్పిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే వితంతు పెన్షన్లు అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వారికి తొలగించడం జరిగిందనమాట. అయితే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఈ పథకానికి సంబంధించి అన్ని రూల్స్ను కూడా అయితే బ్రేక్ చేసి మనకు వీరందరికి కూడా డబ్బులు అయితే వేయబోతున్నారండి. అయితే మీ ఖాతాలోకి ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి జమ అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు గనక మీకు పడకుండా మీకు గతంలో గనక ఆగిపోయి ఉంటే, మీరు కొత్తగా అప్లై చేసుకుని ఉంటే మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో కూడా వచ్చేస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ ఎలిజిబుల్ లిస్ట్లో రిమార్క్స్ దగ్గర ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అందులో మీకు ఈ యొక్క అర్హుల లిస్టులో రిమార్క్స్ దగ్గర మీకు ఏదైనా కనుక అక్కడ కనుక చూపించినట్లయితే, ఎగ్జాంపుల్గా చాలామందికి రిమార్క్స్ దగ్గర 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది అధికంగా రావడం అక్కడైతే నోటీస్ చేస్తుంటారనమాట. అలాగే 4 వీలర్ కారు కొన్నవారు అక్కడ మీరు కనుక కారు కొనుక్కో ఉంటే మీకు రిమార్క్స్ దగ్గర చూపిస్తుంది. అలాగే మీరు ఎందుచేత ఈ పథకానికి అనర్హత వచ్చిందో ఆ యొక్క రీజన్ అయితే రిమార్క్స్ దగ్గర అయితే నోటీస్ చేస్తారండి. సో ఈ యొక్క రిమార్క్స్ దగ్గర మీరు చూసుకోండి. రిమార్క్స్ దగ్గర ఎటువంటి మీకు అక్కడ ఏ ప్రాబ్లం అయినా లేకపోతే మీకు ఎలిజిబుల్ అనేది చూపిస్తుంది అనమాట. మీకు ఎలిజిబుల్ కాకుండా ఇన్ఎలిజిబుల్ కానీ not eligible అని కానీ మీకు గనక చూపించినట్లయితే మీరు వెంటనే మీ యొక్క సచివాలయంకి అయితే వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ అనే అధికారి ఉంటారన్నమాట. సో వారిని మీరు సంప్రదించినట్లయితే అప్పుడు మీకు ఈ పథకానికి సంబంధించి ఇన్ఎలిజిబిలిటీకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అయితే మిమ్మల్ని సబ్మిట్ చేయమని చెప్తారు. ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేటివి మీరు గనక సబ్మిట్ చేస్తే మీ ఖాతాలలోకి, అంటే మీరు ఆ సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అంతా కూడా వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ అనంతరం మీ పేరు కనుక అర్హుల లిస్టులో కనుక వస్తే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క 18,750 రూపాయలు అయితే నేరుగా జమ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క పేరు అనేది మీకు ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అలాగే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు అనేది మీ ఖాతాలోకి పడాలి అంటే మీరు మరొక పని అయితే చేయాలండి. అదేమిటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని NPCI mapping అయితే చేసుకోవాలి. చాలామంది ఈ యొక్క రీజన్ చేతనే లాస్ట్ టైం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు వాళ్ళ ఖాతాల్లోకి అయితే పడలేదండి. సో మీ ఖాతాల్లోకి డబ్బులు కనుక పడాలంటే ఖచ్చితంగా మీరు NPCI link అయితే చేసుకోవాలి. ఈ యొక్క NPCI లేకపోవడం వల్ల మనకు డబ్బులు అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడు మన ఖాతాలోకి డబ్బులు అనేది జమ కాకుండా ఆగిపోతాయి అన్నమాట. సో కాబట్టి NPCI link అయితే చేసుకోండి. మీ యొక్క ఆధార్ నెంబర్కి పక్కాగా మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా లింక్ అయితే చేసుకోండి. ఈ లింక్ చేసుకోవడం వల్ల ఎప్పటికప్పుడు మీ యొక్క పేమెంట్ స్టేటస్తో పాటు అర్హుల లిస్ట్ కానీ ఏదైనా సరే మనం చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మూడు సంవత్సరాలకు కలిపి 45,000 రూపాయల వరకు 3 విడతల్లో అయితే వేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టోలు అయితే ప్రకటించలేదు. కానీ అయినా సరే EBC నేస్తం పథకాన్ని అయితే మనకు తీసుకువచ్చారన్నమాట. ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి మహిళలందరికీ కూడా 15,000 రూపాయలనైతే ప్రతి ఏటా విడుదల చేస్తారండి. అంటే మనకు 3 ఏళ్లలో కలిపి 45,000 రూపాయలు అయితే వేస్తారు. దీనికి సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 15,000 రూపాయలు అయితే వేస్తారండి. అయితే ఈ పథకానికి సంబంధించి తాజాగా మనకు ఈబీసీ నేస్తం పథకం అన్నమాట. ఈ పథకానికి సంబంధించి తాజాగా మనకు ఈ యొక్క మనకు డబ్బులు విడుదల చేసే తేదీని అయితే ఖరారు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎప్పుడు ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 27వ తేదీనైతే విడుదల చేస్తామని చెప్పారండి. సో మనకి ఇది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 26వ తేదీన వైఎస్ఆర్ చేయూత అయితే డబ్బులు విడుదల చేస్తారు కాబట్టి మనకు ఈ పథకానికి సంబంధించి మనకు దీన్ని పోస్ట్ పోన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇన్ కేసు ఒకవేళ మనకు పోస్ట్ పోన్ చేయకపోతే ఫిబ్రవరి 27వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన అర్హత కలిగినటువంటి అంటే ఈబీసీ నేస్తం అనే పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలను ఈ 2024 సంవత్సరానికి సంబంధించిన విడతను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా అర్హుల ఖాతాలలోకి అయితే జమ చేయబోతున్నారు. సో అదేవిధంగా మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చూసుకుంటే ఈ యొక్క చేయూత పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి మహిళలందరికీ కూడా మనకు కుప్పం, చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే మనకు బహిరంగ సభ అనేది నిర్వహించి అక్కడ మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తారండి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ 18,750 రూపాయలు అలాగే 15,000 రూపాయలకు సంబంధించి నేరుగా వీరి ఖాతాలలోకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే డబ్బులు అయితే వేయబోతున్నారండి. వీటికి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఇవే. ఫర్దర్గా ఈ యొక్క డేట్స్ని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మార్చినా లేదా ఎక్స్టెన్షన్ చేసినా, పథకాలు వాయిదా పడినా, ఏదైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైనా సరే చేంజ్ చేసినా సరే ఎప్పటికప్పుడు నేను మీకు మిస్ అవ్వకుండా వీడియో చేసి ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఈ యొక్క అప్డేట్స్ అన్నట్టు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.